నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం ఖుదాబక్షిపల్లి గ్రామ సర్పంచ్గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన పందుల జయలక్ష్మి పాండు గౌడ్ పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సన్మానించి అభినందనలు తెలిపిన K G N nine T V chairman Mohammed Wahid, అలాగే ఉప సర్పంచ్ ఎస్కే షబీర్, వార్డు సభ్యులు సభావత్ శిరీష, మైలారపు రాజు, అరగంటి అరుణ, మేతరి యాదయ్య, ఊరిపక్క రజిత, నర్సింగ్ గణేష్, ఎన్డి అక్రంబి, గుండు మంగమ్మ, చింతల రామేశ్వరి, కుర్ర రమేష్, రమావత్ పౌనికలు శాలువాతో ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా K G N nine T V chairman Mohammed Waheed మాట్లాడుతూ పందుల జయలక్ష్మి పాండు గౌడ్ రాబోయే రోజుల్లో పెద్ద హోదాలు ప్రజాప్రతినిధిగా ప్రజాసేవ చేయాలి.
ఓకే.
అయిపోయిందా? నీట్గా వచ్చింది కదా. నువ్వు చూసుకో, అలా ఏ ఫోటో మంచిగా ఉందో.
నన్ను నెట్టేస్తున్నా.